వేరే దేశం నుండి యేసు ప్రభుని చూడటానికి వచ్చారు. సమయంలో అందరూ పరిచర్య నిమిత్తం ప్రభు కూడా ఎక్కడికి వెళ్ళిపోయాడు. పిలుపు ఉన్నాడు అక్కడ. వాళ్ళు అడిగారు వేరే దేశస్తులు, అయ్యా ప్రభువుని చూడాలయ్యా అన్నారు. పిలుపు అన్న మాట ఏంటి తెలుసా? నాలో కనపట్లేదా అన్నాడు. పిలుపుని చూసి వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళ దేశంలో ఏమని చెప్పుకున్నారు తెలుసా? మేము యేసు ప్రభుని చూసామని చెప్పుకున్నారు. హల్లెలూయా చెప్పండి. చూసింది ఎవరిని? పిలుపు. ఓ సామాన్యమైన విశ్వాసిని, దేవుని బిడ్డను చూసి వాళ్ళు ఆ దేశంకి వెళ్ళి మేము యేసు ప్రభుని చూసామని చెప్పుకున్నారు. అంటే నువ్వు ఎప్పుడో యేసు ప్రభుని ఎరిగి రక్షణ మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని సంఘంలో చేర్చబడి 20, 30, 40 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇతర దేశాలకు, ఇతర ప్రజలకు, ఇతర వారికి నువ్వు యేసును చూపించే పురుగుగా ఉండలేకపోతున్నావు.